సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి మొదటి బోనాన్ని అత్తిలి కుటుంబం సమర్పించింది. ఇక అమ్మవారి బోనాల జాతరను పురస్కరించుకుని ప్రతి సంవత్సరం మొదటి బోనం అత్తిలి కుటుంబం నుండి సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో రామ్ గోపాలపేట నుండి ఆలయం వరకు తొలి బోనంను జోగిని శ్యామల తీసుకొచ్చారు. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ బోనంకు ప్రత్యేక పూజలు సమర్పణ చేశారు. జోగిని శ్యామల బోనంతో అమ్మవారిని సమర్పించుకుంటూ నృత్యాలు చేస్తూ భక్తి పరవశంతో ఆలయానికి చేరుకున్నారు. గర్భగుడిలో జోగిని శ్యామల బోనంతో అమ్మవారిని స్మరించుకుంటూ నృత్యాలతో ప్రాంతాన్ని ఆధ్యాత్మికంగా మార్చారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారు శుక్రవారం శాకాంబరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు.
ఆషాఢ మాసం గోల్కొండ జగదాంబిక అమ్మవారి నుంచి ప్రారంభమైనటువంటి ఉత్సవాలు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవస్థానం, ఉమ్మడి దేవాలయాలు, హైదరాబాద్, తెలంగాణ వ్యాప్తంగా అంతా వారి బోనాల జాతర ప్రారంభం కావడం జరిగింది. ఎక్కడ చూసినా కానీ లక్షలాది సంఖ్యలో భక్తులు అందరికీ మంచి జరగాలి, బ్రహ్మాండమైనటువంటి వర్షాలు పడాలి, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో. ఎందుకంటే ఆషాఢ మాసంలో బోనాల జాతర అమ్మవారిని కొలుచుకున్నటువంటి అందరికీ మంచి జరగాలని మీకు అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు ముందు అంటే తెలంగాణ రాష్ట్రం రాకముందు రాష్ట్ర పండుగ అనౌన్స్ చేయాలని చెప్పి చాలా డిమాండ్స్ ఉన్నప్పటికీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పండుగని దేశవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా చేసినటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఒక మూడు వేల రెండు వందల అరవై ఎనిమిది దేవాలయాలు ఉన్నాయి, చిన్న పెద్ద అన్ని కలిపి. ఆ దేవాలయాల్లో వాళ్ళు పూజలు చేసుకోవాలంటే చందాలు వసూలు చేసుకొని బస్తీలలో, షాపులలో అవన్నీ రూపుమాపి ప్రభుత్వం వాళ్ళకు ఆర్థిక సాయం అందించేటువంటి కార్యక్రమానికి కూడా కేసీఆర్ గారు కోఆర్డినేషన్తో మరి పండుగ ఈ రోజు విశ్వవ్యాప్తమైంది. మీ మాధ్యమాల ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా చూస్తూ ఏంటి మహంకాళి జాతర ప్రత్యేకత, మహంకాళి జాతర ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి అనేటువంటిది చూస్తున్నట్లు. అయితే మనకు పదమూడో తారీఖు నాడు మరి మధ్యరాత్రి అర్లీ అవర్స్ మూడు గంటలకు ప్రారంభమైనటువంటి ఆ తర్వాత తొట్టెల ఊరేగింపులు, శివసత్తులు, ఆ తర్వాత పలారం బండ్ల ఊరేగింపు, నెక్స్ట్ డే మండే నాడు మార్నింగ్ భవిష్యవాణి చెప్పడం, భవిష్యవాణి తర్వాత అంబారి ఊరేగింపు, ఆ తర్వాత మళ్ళా యథావిధిగా పలారం బండ్ల ఊరేగింపుతోని సోమవారం రాత్రికి ఈ కార్యక్రమం అంతా ముగుస్తుంది. అది పదమూడు పద్నాలుగు. మళ్ళీ ఇరవై ఇరవై ఒకటి మూడు సిటీ ఉమ్మడి దేవాలయాలతో పాటు హైదరాబాద్, సికింద్రాబాద్ అంతా కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. మొన్ననే బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణం కూడా చాలా బ్రహ్మాండంగా జరిగిందని. అయితే పండుగలకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇంపార్టెన్స్ పెంచింది.